Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
గురుగారు, క్రోధినామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉందండి?
సో ధనుర్రాశి ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు, శుభాశీస్సులు. ధనుర్రాశి వారి యొక్క గ్రహ గమనాలు చూసినప్పుడు తృతీయ స్థానంలో శని, చతుర్థ స్థానంలో రాహువు, దశమంలో కేతువు, పంచమ సప్తమ షష్టమ స్థానాల్లో గురువు, సూర్య చంద్రగ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యాలు ధనుర్రాశి వారి మీద ప్రభావం చూపుతోంది. తదనుగుణంగా ఆదాయం 11, వ్యయం 5గాను, రాజ్యపూజ్యం 7, అవమానం 5గా గోచరిస్తుంది. ఇక హైలైట్స్ చూసినట్లయితే ఆదాయానికి మించిన ఖర్చులు, రుణాలు చేయకుండా ఉండడం మంచిది. ఆదాయానికి మించిన ఖర్చులు మంచిది.
అప్పు తీయకుండా ఉంటే మంచిది.
ఈ ఏడాది వివాహాలు వాయిదా వేసుకోవడం చెప్పదగినటువంటి సూచన. ఉద్యోగస్తులకు బలవంతంగా ట్రాన్స్ఫర్లు చేస్తారు. సహజంగా రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత అధికారాలు మారుతాయి కాబట్టి ఎవరు వ్యతిరేకం వాళ్ళని తీసే దూరంగా ఏ కుక్కునూరు వేస్తారు.
అవును.
గృహ నిర్మాణాల నిమిత్తం స్థలాలు అమ్మకుండా ఉండడం మంచిది. ఎందుకైనా ఉంటుందంటారు?
స్థలాల రేట్లు పెరుగుతాయా?
పెరుగుతాయి కాబట్టి. ఈ రోజున నీ ఇంటి కోసం ఆ స్థలాన్ని అమ్ముకోవడం వల్ల రేపు అప్పులు పాలయ్యే అవకాశం ఉంది. అమ్ముకోకుండా ఉంటే భవిష్యత్తులో రేట్ వస్తుంది, అప్పుడు అమ్మి కొంత డబ్బును బ్యాంకులోను కొంత డబ్బును ఇల్లు కట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి. Be positive. సంతానరీత్యా తరచుగా సమస్యలు ఎదుర్కోవాల్సిందే.
అంటే పిల్లల నుండి సమస్యలు.
వాడికి ఇంధనం కొనాలి, ఇంధనం ఉండాలి, వాహనం ఉండాలి, చేతిలో యాపిల్ ఫోన్ ఉండాలి. ఈ మూడు ఉంటే కానీ బడికి పోడు.
ఇది నిజమేనండి.
సమస్యలే. వద్దంటే ఆగడు, గిల్లితే ఏడుస్తాడు. సో కుటుంబ సభ్యులు, పిల్లలతో ఇబ్బంది. విద్యార్థులకు విద్య తప్ప మిగిలిన వాటిపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. రీల్స్ బాగా చూసుకుంటారు. దాన్ని కట్టడి చేసే ప్రయత్నాలు చేయండి. లేని పక్షంలో వ్యతిరేక ఫలితాలే గోచరిస్తున్నాయి. వ్యవసాయదారులకు పంటలు బాగా పండినా సరైన సమయంలో వాతావరణం అనుకూలించకపోవడం వల్ల కొంత ఆర్థిక ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. కొన్ని కొన్ని ధాన్యాలకి ధర పెరగడం లేదు కాబట్టి వాటిని దాచేసి ధరలు బాగా వచ్చాక అమ్ముకుందాం అనుకునే వాళ్ళపై ఈసారి దాడులు ఎక్కువగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ప్రభుత్వం సంస్థల చేత. రాజకీయ నాయకులకు ఈసారి వ్యతిరేక ఫలితాలే ఉంటున్నాయి. వ్యాపారస్తులకు తగిన ఫలితాలు ఉండవు. సో దాచుకోవడం, దోచుకోవడం అనే దానికి స్వస్తి పలకండి ఈ సంవత్సరానికి. లేకపోతే ఉన్నది బాయ, మరేదో పోయినట్టుగానే ఉండే అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, వ్యతిరేక పవనాలు ఇస్తున్నాయి. ఈ రాశి వారికి 1, 4, 5, 9 అదృష్ట సంఖ్యలు. ఆదివారం, గురువారం, శుక్రవారం అదృష్టవారాలు. ఈ రాశికి వారికి రుణ విమోచన అంగారక స్తోత్ర పారాయణం, కనకధారా స్తోత్రం పారాయణం చేసుకోవడం మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్ర దర్శనాలు చేయడం ద్వారా మనకు శుభ ఫలితాలే గోచరిస్తాయి. ఓవరాల్గా చెప్పాలంటే ధనురాశి వారికి సంవత్సరం 50-50 తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా గోచార ఫలితాలు చూపిస్తున్నాయి.
గురువుగారు, క్రోధినామ సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అలానే చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలు.